జయతు జయతు దేవో దేవకీనందనోయం జయతు జయతు కృష్ణో వృష్ణివంశప్రదీపః జయతు జయతు మేఘశ్యామల కోమలాంగో జయతు జయతు పృథ్వీభారనాశో ముకుందః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవసంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. ప్రియ భగవద్బంధువులారా, సృష్టి ఏ విధంగా ప్రారంభమైంది అనేటువంటి విషయాన్ని తెలియచేస్తున్నటువంటి మైత్రేయ మహర్షి విదురుడితోటి చెప్తూ ఉన్నాడు ఏ విధంగా ఈ సమస్తమైనటువంటి సృష్టి ప్రారంభమైంది. దీనికి ముందుగా ఆ విరాట్ పురుషుడు ఏ విధంగా ఈ లోకాన మనందరికీ కూడాను మనందరి మీద కృప చేయటం కోసం ఆయన ఇక్కడికి విచ్చేయటం జరిగింది. వచ్చినటువంటి ఆ భగవానుడు ఏ విధంగా ఈ సృష్టిని ప్రారంభించాడు అని చెప్తూ ముందుగా ఆ విరాట్ పురుషుని యొక్క వర్ణన చేయడం జరిగింది. ఆ విరాట్ పురుషుడు ఎంత గొప్పగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనకు తెలియచేస్తూ భగవంతుని ఒక్కొక్క శరీర భాగము నుండి ఒక్కొక్క వర్ణం వారు ఆవిర్భవించటం జరిగింది అని చెప్పి తెలియజేశాడు. ముందుగా ముఖము నుండి బ్రాహ్మణుడు, భుజాల నుండి క్షత్రియులు, తొడల నుండి వైశ్యులు, పాదాల నుండి శూద్రులు జన్మించారు అనేటువంటి విషయాన్ని తెలియజేశాడు. సరే, భగవంతుడి యొక్క విరాట్ స్వరూపం ఏదైతే ఉందో అంతా కూడాను చెప్పుకోవటానికి సాధ్యం కాకపోయినా ఈ చివరి మాట ప్రత్యేకంగా మనం చెప్పుకోవాలి. ఎందుకు అంటే ఇది ఒక లోపంగా మన వాళ్ళు భావిస్తూ ఉంటారు. భగవంతుడు ఎందుకండి మనుషుల మధ్య భేదభావం సృష్టిస్తాడా? అందరినీ సమానంగానే సృష్టించాడు కదా ఆయన, ఈ భేదభావం ఎందుకు ఉంటుంది? ఇలాగ బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అనేటువంటి భావం ఏమిటిది? ఇది తప్పు కదా. ఈ కుల వ్యవస్థ అనేటువంటిది hindu ధర్మానికి ఒక పెద్ద శాపం. ఇలాగ రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. భగవానుడు చేసినటువంటి సృష్టిలోనే తప్పొప్పులు ఎన్నుకునేటువంటి మహామేధావులం మనం అయిపోతూ ఉన్నాం. భగవంతుడికి ఉన్నటువంటి పరిజ్ఞానం ఎంత, మనకున్నటువంటి పరిజ్ఞానం ఎంత? మనం పోయి ఆయన చేసినటువంటి దాన్ని తప్పు అని చెప్పటం ఏమిటి? భగవంతుడు ఎప్పుడన్నా ఈ విధమైనటువంటి భేదభావం సృష్టించాడా? ఆయన సృష్టించలా, మనం సృష్టించుకున్నాం ఇవన్నీ కూడా. బ్రాహ్మణుడంటే గొప్పవాడు, శూద్రుడంటే తక్కువవాడు అనేటువంటి మాటలు సృష్టించింది ఎవరు? మధ్య మధ్యలో వచ్చినటువంటి మిడిమిడి జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాట తప్పితే భగవానుడి దృష్టిలో ఏ విధమైనటువంటి భేదభావం లేదు. అదే మీకు భాగవతంలో మరింత స్పష్టం చేస్తాడు. ఇక్కడ చెప్తూ పద్భ్యాం భగవతో జజ్ఞే శుశ్రూషా ధర్మసిద్ధయే తస్యాం జాతః పురా శూద్రో యద్వృత్యా తుష్యతే హరిహి అన్నాడు. ఆ శ్రీమన్నారాయణుడి యొక్క పాద పద్మముల నుండి ఆవిర్భవించినటువంటి వాళ్ళు శూద్రులు. శూద్రులు ఎందుకోసం ఆవిర్భవించారండి అనంటే ప్రతి వర్ణము వాళ్ళు వారి యొక్క నైమిత్తికమైనటువంటి ధర్మాలు ఏవైతే ఉన్నాయో వాటిని సక్రమంగా చేసుకోవటానికి కావలసినటువంటి సేవ అంతా చేయటం కోసం వీళ్ళు పుట్టారు. అంటే శూద్రుడు అనేటువంటి వాడు లేకపోతే బ్రాహ్మణుడికి కూడా గతి లేదు, వైశ్యుడికి లేదు, క్షత్రియుడికి లేదు, ఎవరికి గతి లేదు. వీళ్ళు ఉంటేనే వాడు అన్నీ చేయగలుగుతాడు. ఒక బ్రాహ్మణుడు యజ్ఞం చెయ్యాలనుకున్నాడు అనుకోండి, యజ్ఞం చెయ్యాలంటే మీకు ఏమేం కావాలి? కావలసిన సామానంతా ఎవరు తయారు చేస్తారు?
శూద్రుడైనటువంటి వాడే కదా, అవునా? కనుక నీకు అక్కడ ఒక కుండ కావాలంటే ఆ కుండ ఇతను తయారు చెయ్యాలి. అసలు మీకు ఒక విషయం తెలుసా? యజ్ఞానికి, యజ్ఞపురుషుడికి ప్రసాదం చెయ్యటానికి అర్హత కేవలం కుమ్మరికి మాత్రమే ఉంది, బ్రాహ్మడికి అర్హత లేదు. కుమ్మరివాడు వండితేనే ఆ వండినటువంటి పదార్థాన్ని యజ్ఞపురుషుడికి నివేదన చెయ్యాలి. ఇన్ని రకాలైనటువంటి నియమ నిబంధనలు మన వాళ్ళు పెట్టి ఉన్నారు మన శాస్త్రాల్లో. మన సమయానుకూలంగా ఏం చేశాం? వాటన్నిటినీ పక్కన పెట్టేసి ఏదో బ్రాహ్మణులంటే గొప్ప అని చెప్పుకున్నాం. ఉండొచ్చు. ఎందుకని? బ్రాహ్మడు చేయవలసిన పని ఏమిటయ్యా అంటే ఇతరులకి జ్ఞానబోధ చేయటం ఆయన వృత్తి అది. కాబట్టి ఎదుటివాడికి మంచి చెడు చెప్పటం అనేటువంటి పని చెయ్యమన్నాడు. కానీ నువ్వు మంచిని దాచిపెట్టి లేదా నీకు అవసరమైనంత వరకు మాత్రమే ఇది మంచి అనేటువంటి భావం ఎదుటివాడికి తీసుకురాకూడదుగా. జ్ఞానవంతుడివి కాబట్టి నువ్వే అన్నీ మంచి చేస్తావు, మిగతా వాళ్ళు ఎవరూ చెయ్యరు అన్ని అంతట నువ్వే డప్పాలు కొట్టేసుకుంటే సరిపోతుందా? లేదు కదా. కాబట్టి ఇలా ఎన్నో నియమ నిబంధనలు పెట్టారు. మిగిలినటువంటి వాళ్ళు వర్ణాల వారు, వారు తాము చేసేటువంటి పనుల వల్ల ఇతరులకు ప్రయోజనం సిద్ధిస్తుంది. కానీ శూద్రుడైనటువంటి వాడికి తను చేసినటువంటి పని వల్ల తానే సిద్ధి పొందుతాడు అని చెప్పాడు. బ్రాహ్మణుడు యజ్ఞం చేశాడు అనుకోండి, వాడి కోసం కాదు ఆ యజ్ఞం, పక్కన వాడి కోసం చేయాల్సిందే. క్షత్రియుడు రాజ్యాన్ని పరిపాలించాడు అనుకోండి, తన కోసం రాజ్య పరిపాలన కాదు, ఉన్నటువంటి వాళ్ళ ప్రజలందరి కోసం రాజ్య పరిపాలన చెయ్యాలి ఆయన. వైశ్యుడు వ్యాపారం చేశాడనుకోండి, కేవలం తన కోసం కాదు కదా వ్యాపారం అనేటువంటిది, అందరి కోసము వ్యాపారం ఉండాలి. కాబట్టి అందరూ చేసేటువంటి పనులు ఇతరులను సంతృప్తిపరచడం కోసమే. కానీ శూద్రుడైనటువంటి వాడు చేసేటువంటి పని ఏమిటి అనంటే తన యొక్క అభ్యున్నతి కోసం అతను చేసేటువంటిది అని చెప్పి, ఏతే వర్ణాః స్వధర్మేణ యజంతి స్వగురుం హరిం శ్రద్ధయాత్మ విశుద్ధ్యర్థం యజ్జాతాః సహవృత్తిభిః అన్నాడు. అంటే వీరందరూ కూడాను తమ యొక్క పనులను ఇతరుల కోసం చేస్తారు, కానీ తమ యొక్క అభివృద్ధి కోసం పని చేసుకోగలిగినటువంటి స్వాతంత్రం ఉన్నటువంటి వాడు ఎవరు అనంటే సేవావృత్తిని స్వీకరించినటువంటి శూద్రుడికే అది ఉంది అని చెప్పి ఇంత స్పష్టంగా మనకు అటు పురుష సూక్తంలోనూ చెప్పారు, ఇటు భాగవతంలోనూ దాన్నే వివరణ చేసి చెప్పారు. ఇన్నింట్లో ఉంటే మధ్యలో మనం ఏమంటున్నాము అనంటే, అబ్బెబ్బెబ్బెబ్బే ఇది చాలా తప్పండి, ఈ వ్యవస్థ ఉండకూడదండి. ఉండకూడదు అంటే మీరు ఎక్కడ ఏ వ్యవస్థకి వెళ్ళినానండి ఏదో ఒక రకమైనటువంటి డివిజన్ అనేటువంటిది ఉంటుంది అక్కడ. డివిజన్ లేకుండా ఎక్కడా, ఇప్పుడు నలుగురు ఐదుగురు ఉన్నారనుకోండి, ఏ డివిజను అక్కర్లా.
ఇప్పుడు ఇదే మీరు ఓ 4000 మంది 5000 మంది వచ్చారనుకోండి, ఏం చేస్తారు? దాన్ని ఏదో ఒక చోట మీరు ఒక గీత గీయాలి. ఆ గీత గీసినంత మాత్రాన నువ్వు వేరు, వాడు వేరు, వీడు గొప్ప వాడు తక్కువ అనేటువంటి భేదభావం మనకు సనాతన ధర్మం చెప్పలేదు. అంతేకాదు, ఈ వృత్తుల వారు పరమాత్మ యొక్క ఈ యొక్క భాగముల నుండి వచ్చారు అని అంటే దాని అర్థం ఏమిటి అంటే వారు ఆ దానినే ప్రధానమైనటువంటి వృత్తిగా కలిగినటువంటి వారు. ఎలాగా? బ్రాహ్మణోస్య ముఖమాసీత్ అన్నాడు. భగవానుడి యొక్క ముఖం నుండి బ్రాహ్మణుడు పుట్టాడు అంటే ఏమి? బ్రాహ్మడి యొక్క కావలసింది ఏంది? నోట్లో వాక్కు ఉండాలి వాడికి. వాక్కుంటేనే బ్రాహ్మడి జీవితం, లేకపోతే వాడికి జీవితం లేదు. అందుకనే ముఖము నుండి ఆయన పుట్టాడు అని అన్నాడు. తరువాత బాహువుల నుండి క్షత్రియుడు పుట్టాడు అన్నాడు. క్షత్రియుడు చెయ్యవలసిన పనేంటి? ఈ భుజబలంతో అందరినీ రక్షించడం అతను చెయ్యాలి. అందుకనే బాహువులు అని సూచించారు.